హాస్టళ్లలో కొంతమంది టిఆర్ఎస్ లో ఉన్న నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు కొంతమందితో సంబంధాలు ఉన్నాయి. అది వాళ్ళ రాజకీయం కోసం పిల్లలను బలి చేసే కుట్రలు చేస్తా ఉన్నారు. దాని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అది వాస్తవాలను బయటికి లాగాల్సిందే అని కూడా మేము కోరుతా ఉన్నాం. పిల్లలు బాగుండాలనే ఇవాళ మెస్ ఛార్జీలు పెంచి నూట యాభై రూపాయల దాకా మరి పిల్లల కోసం డెబ్బై పర్సెంట్ పెరిగితే పెంచిన తెల్లారి నుంచి ఇది ఏదైతే మంచి పథకం చేస్తామో తెల్లారి దాన్ని బ్లేమ్ చేయడం కోసం ఒకటి ఉల్టా చేయించి పెట్టి జనాన్ని అందరినీ గందరగోళ పరుస్తున్నారు. పిల్లల హాస్టళ్లలో మరి మెస్ ఛార్జీలు పెంచడం, తినడానికి సరుకులు, మేము సరుకుల ఛార్జ్ పెరిగిన కాడ నుంచి గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు ఎక్కువ అవుతున్నాయి. దాని వెనుక పెద్ద కుట్ర నడుస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మేము కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాం. అరే ఒక కాలు రెండు కాలు ఏదో పడ్డదంటే అనుకుంటాం. నిన్న ఒక దగ్గర కిచెన్ షెడ్ లా అంటే వంట రూమ్ లో ఎలుకల అది ఉంది, ఎలుకలు ఉంటే దాన్ని అన్నంలో పడ్డట్టుగా చూపించి జనానికి అందరికీ అన్నంలో మూడు ఎలుకలు పడ్డాయని చెప్పారు. తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారం. మరి ఇచ్చిన హామీ ప్రకారం వచ్చినాక రెండు రోజులకే ఉచిత బస్సు పెట్టడం జరిగింది. ఉచిత బస్సు పెడితే బీఆర్ఎస్ నాయకులు ఉచిత బస్సు ఎందుకు అని వాళ్ళు ఎద్దేవా చేశారు. అదే విధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వెంటనే ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల కరెంటు, కరెంటు కూడా ఇళ్లలో ఫ్రీగా వస్తుంది. ఇళ్ల కరెంటు గాని చేన్ల కరెంటు గాని ఫ్రీగా ఇస్తున్నాం. డిఎస్సి వేస్తే టీచర్ ఉద్యోగాలు ఎందుకు వేస్తారని అడ్డుకున్నారు. గ్రూప్ టూ వేస్తే అది అడ్డుకుంటారు, గ్రూప్ వన్ వేస్తే ఇది అడ్డుకు అడ్డుకుంటారు. మరి రైతు సన్న వడ్లు వేస్తుంటే ఇస్తలేరు ఇస్తలేరు అంటున్నారు. ఇక్కడ దాదాపు పన్నెండు వేల మంది రైతులకు ఈ ఈ మన మహబూబాబాద్ జిల్లాలో ఆల్రెడీ ఐదు వందల బోనస్ పడ్డది పంట వచ్చిన వాళ్ళకు. హాస్టళ్లలో కొంతమంది టిఆర్ఎస్ లో ఉన్న నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు కొంతమందితో సంబంధాలు ఉన్నాయి. అది వాళ్ళ రాజకీయం కోసం పిల్లలను బలి చేసే కుట్రలు చేస్తా ఉన్నారు. దాని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అది వాస్తవాలను బయటికి లాగాల్సిందే అని కూడా మేము కోరుతా ఉన్నాం. పిల్లలు బాగుండాలనే ఇవాళ మెస్ ఛార్జీలు పెంచి నూట యాభై రూపాయల దాకా మరి పిల్లల కోసం డెబ్బై పర్సెంట్ పెరిగితే పెంచిన తెల్లారి నుంచి ఇది ఏదైతే మంచి పథకం చేస్తామో తెల్లారి దాన్ని బ్లేమ్ చేయడం కోసం ఒకటి ఉల్టా చేయించి పెట్టి జనాన్ని అందరినీ గందరగోళ పరుస్తున్నారు. పిల్లల హాస్టళ్లలో మరి మెస్ ఛార్జీలు పెంచడం, తినడానికి సరుకులు, మేము సరుకుల ఛార్జ్ పెరిగిన కాడ నుంచి గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు ఎక్కువ అవుతున్నాయి. దాని వెనుక పెద్ద కుట్ర నడుస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మేము కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాం. అరే ఒక కాలు రెండు కాలు ఏదో పడ్డదంటే అనుకుంటాం. నిన్న ఒక దగ్గర కిచెన్ షెడ్ లా అంటే వంట రూమ్ లో ఎలుకల అది ఉంది, ఎలుకలు ఉంటే దాన్ని అన్నంలో పడ్డట్టుగా చూపించి జనానికి అందరికీ అన్నంలో మూడు ఎలుకలు పడ్డాయని చెప్పారు. తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారం.
మరి ఇచ్చిన హామీ ప్రకారం వచ్చినాక రెండు రోజులకే ఉచిత బస్సు పెట్టడం జరిగింది. ఉచిత బస్సు పెడితే బీఆర్ఎస్ నాయకులు ఉచిత బస్సు ఎందుకు అని వాళ్ళు ఎద్దేవా చేశారు. అదే విధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వెంటనే ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల కరెంటు కరెంటు కూడా ఇళ్లలో ఫ్రీగా వస్తుంది. ఇళ్ల కరెంటు కానీ చేన్ల కరెంటు కానీ ఫ్రీగా ఇస్తున్నాం. డిఎస్సి వేస్తే టీచర్ ఉద్యోగాలు ఎందుకు వేస్తారని అడ్డుకున్నారు. గ్రూప్ టూ వేస్తే అది అడ్డుకుంటారు, గ్రూప్ వన్ వేస్తే ఇది అడ్డుకు అడ్డుకుంటారు. మరి రైతు సన్న వడ్లు వేస్తుంటే ఇస్తలేరు ఇస్తలేరు అంటున్నారు. ఇక్కడ దాదాపు పన్నెండు వేల మంది రైతులకు ఈ ఈ మన మహబూబాబాద్ జిల్లాలో ఆల్రెడీ ఐదు వందల బోనస్ పడ్డది పంట వచ్చిన వాళ్ళకు.